మహాసేన రాజేష్ ఆయన ఇప్పుడు జనసేన పైన విషం కక్కుతున్నాడు. జనసేన పార్టీ పోటీ చేసే అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని ఓడిస్తాను అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి ఆయన. ఎందుకు ఓడిస్తున్నావా అంటే కారణం లేదు, దాని రీజన్స్ తర్వాత ఏమైనా చెప్తాడని తెలియదు. ఆయన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో పొత్తులో ఉంది. మరి మహాసేన రాజేష్ ఈరోజు ఉదయం 10, 10:30 ప్రాంతంలో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. దాంట్లో ఏంటంటే జనసేన పార్టీ పోటీ చేసే అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తాను, జనసేన పార్టీని ఓడిస్తాను అంటున్నాడు. ఎందుకు ఓడిస్తాను అంటానికి రీజన్ ఏం లేదు. ఎన్నికల టైం దగ్గరికి వచ్చేటప్పటికి ఇలాంటివన్నీ బయటకు వస్తూ ఉంటాయి, ఊహిస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నెగిటివ్ వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల టైంలో ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తెలుసు ఎవరిని ఎక్కడ వాడుకోవాలో, ఏ టైంలో ఏమి వదలాలో, దానివల్ల వాళ్ళకి వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఎలా పొందొచ్చో వాళ్ళకు ఒక వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహం ప్రకారం ఒక్కొక్క పావుని బయటకు తీస్తున్నారు. దాంట్లో మరొక పావు మహాసేన రాజేష్. ఆయన క్లియర్గానే చెప్పాడు, జనసేన పార్టీ కంటే, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ అని చెప్తున్నాడు. ఆయన ఎప్పుడేం మాట్లాడతాడు, ఆయన మాట్లాడేటువంటి మాటల్లో ఎప్పుడు నిలకడుండదు, ఆవేశపూరితంగా మాట్లాడతాడు. మరి నిన్న మాట్లాడే మాటకి ఈరోజు మాట్లాడే మాటకి సంబంధమే ఉండదు, పొంతన లేని మాటలు. ఆయనకి తెలుగుదేశం పార్టీ పి గన్నవరం సీట్ ఇచ్చింది. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం క్యాడర్ పూర్తిగా అతను ఆ సీట్ ఆయనకి ఇవ్వటానికి వీల్లేదని వ్యతిరేకించింది. అక్కడ ఆల్మోస్ట్ తిరుగుబాటు చేశారు, ఆయన రావటానికి వీల్లేదన్నారు, అడ్డుకున్నారు. ఒక అసెంబ్లీ సీటు అనౌన్స్ చేస్తే అంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఒక నియోజకవర్గంలో వస్తే ఈయనేంటో ఓడిస్తాడంట. ఒక అసెంబ్లీ టికెట్ ఇస్తే అసెంబ్లీ టికెట్ నిలుపుకోవటం చేతగానైనా జనసేన పార్టీ పోటీ చేసే అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని ఓడిస్తానంటాడు. ఇంతకు పూర్వం కూడా ఆయన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా వీడియోలు చేశారు, ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. పవన్ కళ్యాణ్ గొప్పోడు అన్నాడు, దేవుడు అన్నాడు. ఈయన కోనసీమ పోతే అక్కడ ఎవరో దాడులు చేస్తే జనసేన కార్యకర్తలు నన్ను కాపాడారన్నారు, నన్ను రక్షించారన్నారు, నాకు ప్రాణభిక్ష పెట్టారన్నారు. చాలా మాట్లాడాడు ఈయన. ఇన్ని మాట్లాడి ఎన్నికల్లో సమీపిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఏం మాట్లాడుతున్నాడు? నేను ప్రభావితం చేస్తాను, నేను ఓడిస్తాను. నువ్వు ఓడించేవాడి నువ్వే పోటీ చేయొచ్చు కదా. ఇవాళ నిజంగానే నీకు గెలవగలిగే సత్తా ఉంటే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే అది తీసుకోవాలా, పోనీ ఇండిపెండెంట్గా పోటీ చేసి నీ బలం ఏంటో నిరూపించుకోవచ్చు, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా నీకున్న బలాన్ని అంచనా వేసుకొని నువ్వు పోటీ చేసి గెలవచ్చు. దాంట్లో ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల్లో పోటీ చేయనటువంటి మహాసేన రాజేష్ ఇవాళ ఒక పార్టీని ఎలా గెలిపించగలుగుతాడు, ఒక పార్టీని ఎలా ఓడించగలుగుతాడు?
Mahasena Rajesh అంటే బహుశా రాష్ట్రంలో YSR Congress party, Telugu Desam party ఆ రేంజ్లో ఒక రాజకీయ అంటే ఒక రాజకీయ పొలిటికల్గా ఒక పెద్ద మెకానిజం ఉన్నటువంటి ఆర్గనైజేషన్ అనుకుంటున్నాడు ఏమో ఆయన, నాకు అర్థం కావట్లేదు. అంటే ఆయన చెప్తే వినేవాళ్ళు ఎవరున్నారు? ఆయన యొక్క బలం ఏంటి? ఉంటే ఉండొచ్చు ఎంతో కొంత, లేకుండా అసలు లేదని నేను అన్ను. కాకపోతే ఆయన గురించి ఆయన ఎక్కువగా ఊహించుకుంటున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. అయినా అయిపోయింది, ఈ ఎన్నికలు అయిపోయినాయి. తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పిలిచి మాట్లాడారు, నేను కూటమికి మద్దతు ఇస్తా అని చెప్పి అన్నాడు. ఇప్పుడు కూటమిలో నుంచి తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు గారు మంచోళ్లను, పవన్ కళ్యాణ్ గారు చెడ్డోళ్ళ? అంటే కూటమిగా కలిసి ఉన్నప్పుడు వీళ్ళు ఒకళ్ళకి మద్దతు ఇచ్చి ఇంకొకళ్ళకి మద్దతు ఇవ్వకుండా ఎలా ఉంటారు? ఇదేమి రాజకీయం? మరి మద్దతు ఇవ్వకపోతే ఎవరికి ఇవ్వకూడదు? చంద్రబాబు నాయుడు గారికి అంటే మద్దతు ఇస్తారంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే చోట అంటే ఓడిస్తారంట. ఇదేమి రాజనీతి? ఇదేమి పద్ధతి? ఈయన అంతా ఆవేశం, తొందరపాటు ఎక్కువ. ఆయనకంతట ఆయనే ఆవేశంగా మాట్లాడి ఏది పడితే అది మాట్లాడి నన్ను జనాలు యాక్సెప్ట్ చేయాలి, నన్ను అందరూ ఆలింగనం చేసుకోవాలి, నన్ను దగ్గరకు తీసుకోవాలంటే మాట నియంత్రణ లేకుండా ఏది పడితే అది మాట్లాడుకుంటా సంయమనం కోల్పోయి ప్రవర్తించేటువంటి ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి ఎలా పనికొస్తారు? నిలకడలేనటువంటి వ్యక్తులు అంటున్నాడు. ఎవరికి నిలకడలేదు? గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చావు, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని పొగిడావు, జనసేన పార్టీలోకి వచ్చే ప్రయత్నం చేసావు, మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి పోయావు, తెలుగుదేశం పార్టీ టికెట్ అయిపోతే బయటికి పోతా అన్నావు, మళ్ళీ కూటమికి మద్దతు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారంటున్నావు, మళ్ళీ వచ్చి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే చోట జనసేన పార్టీని ఓడిస్తానంటున్నావు. మరి దీనికంటే మళ్ళీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ అంటున్నావు. గత 2-3 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాడు ఈయన. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ వీళ్ళకంటే అని మాట్లాడుతున్నాడు. మరి ఈయన యొక్క క్రెడిబిలిటీ ఏంటో, ఈయన యొక్క విశ్వసనీయత ఏంటో, మరి ఈయన ఏ రకంగా ప్రజలు ఆదరిస్తారనేది మరి ఆయన కూడా ఆలోచించుకోవాలా. ప్రజలు కూడా ఇలాంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉంటే బాగుంటుంది.